బుజ్జి.
ఆ వాసు.
రెడీ అవ్వు, మా అమ్మ నాన్న దగ్గరికి పోదాము.
ఆ, అక్కడికి పోతే మాత్రం ఏముందిలే, మా మా అమ్మ నాన్నల ఫీలింగ్ వచ్చిద్దా ఏంది?
రెడీ అవ్వమన్నాగా బుజ్జి, ఇంకా దిగాలు కూర్చున్నావేంది? అయ్యి, ఏమైంది ఏమైంది?
ఆ, మీ ఇంటికి వెళ్తే ఏంటి, ఇక్కడ ఉంటే ఏంటి, ఎక్కడికి వెళ్ళినా ఒకటే కదా. మా అమ్మ నాన్నలు ఉండుంటే హ్యాపీగా ఎప్పుడంటే అప్పుడు పోవడం, ఎప్పుడంటే అప్పుడు రావడం ఉండేది. మా అమ్మ నాన్నలు లేరు. మా అమ్ముంటే ఎంత ప్రేమగా చూసుకునేదో నన్ను. మీ ఇంటికి వస్తే ఏముంటుంది, ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది.
ఆడవాళ్ళు అనుకునేది ఇదే. అందరూ ఏమనుకుంటారంటే మా అమ్మ నాన్న మీ అమ్మ నాన్న అని. మా అమ్మా నాన్నలను కూడా కాసేపు మీ అమ్మా నాన్నలను ఫీల్ అయ్యావనుకో, వాళ్ళను కూడా మీ అమ్మా నాన్నలు ఎలాగైతే ప్రేమిస్తావో అలా ప్రేమించి చూడు. ప్రేమతో అత్తయ్య అని పిలిచే బదులు మా అమ్మను కూడా అమ్మా అని పిలువు, ఎంత ప్రేమగా ఉంటుందో కొంచెం ఆలోచించి చూడండి అమ్మా. మనం పెళ్ళయ్యి ఒకటైన తర్వాత మా అమ్మా నాన్నలు కూడా మీ అమ్మా నాన్నలే, మీ అమ్మా నాన్నలు కూడా నాకు అమ్మా నాన్నలే. ఏది నవ్వు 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 నవ్వు.
ఇది తెలియక నేను ఎలాగో ప్రవర్తించాను వాసు. పద, మన అమ్మ నాన్నల దగ్గరకు వెళ్దాం.